వారాహిమాత ఈమె అమ్మవారి శక్తి స్వరూపాలలో ఒకరు. ఈమెను సప్తమాతృకలలో ఒకరుగా భావిస్తారు. మాతృకలు అంటే శక్తి స్వరూపాలు. అలాగే దశ మహావిద్యలలో ఒకరుగా కొలుస్తారు. ఈమె వరాహ అనగా పంది ముఖం కలిగి ఉంటారు. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. వారాహిదేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు పూజిస్తారు. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతులలో పూజిస్తారు. బౌద్ధమతం వారు కొలిచే వజ్రవారాహి, మరీచి ఈమె ప్రతిరూపాలే అని ఒక నమ్మకం ఉంది. మార్కండేయ పురాణంలోని దేవీ మహత్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ల శరీరాల నుంచి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుంచి varahi ఉద్భ.